Hello hi friends, Bigg Boss season ఎనిమిది తెలుగు అప్డేట్లు దయచేసి నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పదమూడవ వారం ఎలిమినేట్ అయ్యేది ఎవరు? సోషల్ మీడియాలో జరుగుతున్న ఓటింగ్లో ఎవరు టాప్లో ఉన్నారు, ఎవరు డేంజర్ జోన్లో ఉన్నారో చూస్తే గౌతమ్ కృష్ణ దాదాపు ఇరవై ఆరు పాయింట్ ఒకటి ఐదు శాతం ఓటింగ్తో మొదటి స్థానంలో కొనసాగుతున్నాడు. మిగిలిన కంటెస్టెంట్ల ఓటింగ్ కూడా స్వల్పంగా మారింది. నిఖిల్ పద్నాలుగు పాయింట్ ఆరు రెండు శాతం ఓటింగ్తో సెకండ్ ప్లేస్కి దూసుకొచ్చాడు. తరువాత ప్రేరణ పద్నాలుగు పాయింట్ మూడు నాలుగు శాతం ఓటింగ్తో మూడో స్థానంలో ఉన్నారు. అవినాష్ తొమ్మిది పాయింట్ ఐదు మూడు శాతం ఓటింగ్తో నాలుగు స్థానంలో ఉన్నారు. వేల నలుగురు అయితే ఈ వీక్ అయితే సేవ్ అయిపోయినట్టే. మిగతా నలుగురు డేంజర్ జోలో ఉన్నారు. వాళ్లలో నుంచి ఎవరైనా ఎలిమినేట్ అవ్వచ్చు. టేస్టీ తేజ తొమ్మిది పాయింట్ మూడు ఐదు శాతం, నబీల్ ఎనిమిది పాయింట్ ఏడు మూడు శాతం, పృథ్వీ ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం, విష్ణుప్రియ ఎనిమిది పాయింట్ ఆరు ఐదు శాతం ఓటింగ్తో నిలిచారు. ప్రేమ పక్షులిద్దరూ డేంజర్ జోన్లో ఉండగా వీరిద్దరిలో ఒకరిని ఎలిమినేట్ చేస్తారా లేక లాస్ట్ మినిట్లో బిగ్ బాస్ ట్విస్ట్ ఇస్తాడా అనేది వేచి చూడాలి ఫ్రెండ్స్. వేలలో ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకుంటున్నారు? మీ ఓటు ఎవరికి కామెంట్ చేయండి please. Friends, please subscribe, like, comment.